శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రెండు వాల్యూమ్స్ పూర్తి చేసుకొని మూడవ వాల్యూంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. నిన్నటి రోజున పున్నయ్య శాస్త్రి గారు చెప్పిన ముందు మాట అవతారిక అనే పేరుతో పున్నయ్య శాస్త్రి గారు గ్రంథాన్ని ప్రారంభించబోతూ ఇస్తున్న ముందు మాటను చెప్పుకున్నాం. ఈరోజు ఆశంసనము అనేటువంటి పేరుతో ముందు మాటను ఇచ్చారు గురుదేవులు శ్రీమాన్ ఎక్కిరాల అనంతకృష్ణ గారు. ఆ అంశాన్ని ఈరోజు చెప్పుకుంటామండి. శ్రీమాన్ అనంతకృష్ణ గారు చెప్తూ ఉన్నారు, శ్రీరాముని గూర్చి శ్రీకృష్ణుని గూర్చి ఎందరు ఎన్ని మార్లు భాషించినను రచించినను రమ్యంగాను మధురంగానే ఉంటుంది. కారణం వారి అవతార తత్వంలోని రమ్యత మాధుర్యం అట్లాంటివి. అదేవిధంగా మాస్టర్ గారిని గురించి ఎందరివో ఎన్నో పుస్తకాలు వెలువడ్డాయి, వెలువడతాయి కూడా. ఆయన అలాంటి వారు. ఎవరి అనుభూతి వారిదే. సోదరుడు మల్లాది పున్నయ్య శాస్త్రి ఇంతకు పూర్వము శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే పేరుతో మాస్టర్ గారి స్మృతులను ముఖ్యముగా వారి గుంటూరు వాసము వరకు సంపుటీకరణము చేసి వెలయించటం జరిగినది. ఆ పుస్తకాలు రెండు సాధకుల హృదయాలను అలరించాయి. ఇక మాస్టర్ గారు విశాఖ తరలిన పిమ్మట తన అనుభవాలతో కూడిన మూడవ సంపుటము ఇతని ద్వారా వస్తోంది. ఇది చాలా సంతోషింపదగిన అంశము. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు మిథిలా గురుపూజోత్సవాల దివ్య విభవ వర్ణనతో ఈ సంపుటం ముగియటం సముచితంగా ఉన్నది. మిథిల అన్నా, జనకుడన్నా, వారి అల్లుడగు రాముడన్నా, రామరాజ్యమన్నా మాస్టర్ గారికి చాలా ఇష్టము. ఆయన ప్రకృతి ప్రకృతి సహజ స్వచ్ఛమైంది. ప్రకృతి స్వచ్ఛమైన రామణీయ కథా దృశ్యములో మాస్టర్ గారు ప్రకాశించిన ఘట్టం చివర్లో వర్ణింపబడింది.
పున్నయ్య శాస్త్రి మాస్టర్ గారి శిష్యుడే కాక భక్తుడనుట అతిశయోక్తి కానేరదు. కావుననే గురుదేవుల స్మృతులను భద్రంగా తన హృదయంలో పదిలపరుచుకున్నాడు. అంతకంటే గురుదేవులే అతని ఎదలో తిష్ట వేసుకొని వ్రాయించుకున్నారనడం ఇంకా సత్యం. చాలా వరకు ఈతని గుండెలో ముద్రపడిన స్మృతులు కొన్ని తన డైరీలలోనివి ఈ సంపుటంలో చారిత్రక ఘటనా క్రమంలో కూర్చబడ్డాయి. చిన్న చిన్న ఘట్టాలు, ఉపదేశాలు కూడా విడువబడలేదు. అందుకే వానికి కూడా శీర్షికలు పేర్కొనబడటం జరిగినది. ఈ పుస్తకం చదువు వారికి మాస్టర్ గారి జ్ఞానదీధితులే కాక వారి ప్రేమామృత ధారలు భాసిల్లుతాయి. వారి విశ్వరూపము సాక్షాత్కరిస్తుంది. వారికి, వారి తండ్రి గారికి, వారికి అమ్మగారికి నడుమగల అనుబంధం లోగనులలో కానవస్తుంది. మాస్టర్ గారిది ఆచరణ ప్రధానమైన జీవితం. కావున ఈ పుస్తకంలో వీలున్నంత వరకు వారి జీవితాచరణలోని సేవాదీక్ష, భక్తవాత్సల్యం, ఆపన్నివారకత్వ పటిమ దర్శనమిస్తాయి. ఆంధ్ర సాధక సోదరులు మొదటి రెండు సంపుటములను వలెనే ఈ మూడవ సంపుటాన్ని కూడా సహృదయతతో ఆదరించి ఆనందిస్తారని ఆశిస్తున్నాను. త్వరలో నాలుగవ సంపుటము కూడా ఈ రచయిత ద్వారా వెలువడుతుందని అభిలషిస్తున్నాను. ఎందుకనగా వీనికి ప్రేరణ మాస్టర్ గారే అగుట నిర్వివాదం. ఈ మూడవ సంపుట రచనా ప్రారంభానికి ముందే దీని ముద్రణ వ్యయమునకు అగు పైకమును ప్రసాదించిన మిత్రులు శ్రీ ధీకొండ రాములు గారు అభినందనీయులు. ఇంకను చిరంజీవి అవ్వారి శ్రీ నరసింహమూర్తి, పేరు ప్రకటింపవద్దని హద్దు పెట్టిన వేరొక సోదరుడు వీరుణ్ణు కొంత పైకమునిచ్చిరి. ఇక పున్నయ్య శాస్త్రి డిక్టేట్ చేస్తుండగా కొంత భాగము వ్రాసిపెట్టినది హైదరాబాదు నివాసిని చిలసౌ పరిమళ. ఈ సంపుటానికి ముద్రణ ప్రతిని తయారు చేయడంలో ముఖ్య భూమిక చిలసౌ లలితా పరమేశ్వరిది. దీనికి ప్రోత్సాహకులు ముద్రాపకులు శ్రీ లక్ష్మీ గణపతి ప్రింటర్స్ గుంటూరు అధిపతి శ్రీ బివిఎస్ శాస్త్రి. పై వారెల్లరికీ ముద్రణ నిర్వాహక కార్యకర్తలకును పాఠక లోకమునకును దయామయులగు మాస్టర్ గారు దీర్ఘ ఆయురారోగ్య విభూతులనొసగి కాపాడుదురుగాక అని వారిని వేడ్కొనుచున్నాను. Ekkirala Anantakrishna, గుంటూరు, శ్రీ సర్వజిత్ ఆషాఢ బహుళ ద్వితీయ.
అని అంటూ ఆశంసనము అని ముందు మాటనిచ్చారండి గురుదేవులు శ్రీమాన్ Ekkirala Anantha Krishna గారు. ఇక ఆపై మనము గ్రంథములోనికి ప్రవేశిస్తూ ఉన్నాము. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి మూడవ భాగము పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. గుంటూరులో మాస్టర్ గారు అప్పుడప్పుడు సెలవిచ్చిన సదుపదేశములను, కొన్ని ప్రముఖ సన్నివేశములను మొదటి రెండు సంపుటములలో ఇచ్చుట మరచిన వానిని ఇచ్చట కూర్చటమైనది. ఇదియు వారి కృపా విశేషము వలన స్మృతికి వచ్చి రచించుటయే. మత్తః స్మృతి జ్ఞానమపోహనంచ అని కదా స్వామి గీతలో సెలవిచ్చిరి. గుర్తుకు వచ్చుట మరపుకు వచ్చుట రెండును స్వామి లీలలే కదా. గురుదేవులు నాకు ప్రసాదించిన గ్రంథములు. ఒకసారి నేను చదువుకొనుచున్న ఆధ్యాత్మిక గ్రంథమును ఒకదానిని ఒక మిత్రుడు తాను చదువుకొనుటకు అని అడుగగా నేనిచ్చుట జరిగినది. తర్వాతి రోజులలో ఆ పుస్తకమును గూర్చిన ప్రస్తావన వచ్చిన సందర్భమున మాస్టర్ గారు, నీవు చదువుచున్న పుస్తకమును దానిని పూర్తి చేయు వరకు ఎవరికిని ఇయ్యవద్దని నన్ను హెచ్చరించింది. అంతేకాక పుస్తకములను మన వద్ద గైకొని వారిని విశ్లేషించి చెప్పిరి. మన వద్ద ఒక పుస్తకమును గైకొన్న వ్యక్తి సుదీర్ఘకాలము తన వద్దనే దానిని ఉంచుకొని మనకు మరలా ఇయ్యకున్నచో అతడు దానిని చదువుట లేదని అర్థమని శ్రీవారు తెలిపిరి. కొందరు పఠనాభిలాషతో పుస్తకములను గైకొందురు. వారికి పుస్తక పఠనము యొక్క విలువ తెలియను. కావున తమ వంటి వారే ఇతరులను గుర్తించి వీలున్నంత త్వరలో పుస్తకమును పఠించుట ముగించి దానిని దాని వారికి అప్పజెప్పుదురు. అట్లు కాక కొందరికి పుస్తకములు ఇన్ని తమ వద్ద కలవనుకొనుటలో ఒక మోజుండును. ఇట్టివారు తాను గైకొన్న పుస్తకమును దాని వానికి అప్పజెప్ప మనసు పెట్టరు. వీరిది పొసెసివ్ ఇన్స్టింక్ట్. అంటే నా దగ్గర ఇన్ని పుస్తకాలు అయి ఉన్నాయి అని చెప్పుకోవటం వాళ్ళకి ఇష్టం అండి. అందువల్ల పుస్తకం ఎవరి దగ్గరైనా తీసుకుంటే వాళ్ళు తొందరగా ఇవ్వరట. శ్రీవారు నాకు letters that have helped me అను ఒక దివ్యజ్ఞాన గ్రంథమును చదువుట కొసంగిరి. ఇందలి లేఖలు కొందరు పరమగురువులు ఒక సాధకునకు వ్రాసినవి. ఈ సాధక రచయిత పేరు గుర్తులేదు. ఇందలి లేఖలు కొన్నిటిని మాస్టర్ గారు స్వయముగా నాకు వినిపించి వివరించిరి.
నేను పుస్తకమును ఆసాంతము శ్రద్ధగా పఠించి తిని. ఇవి అన్నీ సాధకునకు పనికివచ్చు విశేషములకు సంబంధించినవే. కామినీ కాంచనములందలి అభిలాష, కీర్తి కాముకత ఎట్లు సాధకునకు విఘ్నములో ఇంది వివరింపబడినవి. ఈ విఘ్నములను స్మరింపకుండా ఎట్లు అంతర్యామి స్మరణలో దాటనగునగునో తెలుపబడినది. శరణాగతి యొక్క పరిపూర్ణత వక్కాణింపబడినది. జీవితమున సంఘటిల్లు సుఖదుఖాది సన్నివేశములందు తల యొగ్గక గురువు యందలి విశ్వాసముతో నిలబడి ఉండుట ఆవశ్యకమని ఉపదేశింపబడినది. తమకన్నను పెద్ద కష్టములలో చిక్కుకొన్న వారిని ఆదుకొనుటలో నిమగ్నులైన వారికి పరమగురువుల అండ కలుగునని నిష్కర్ష చేయబడినది. ఐహిక ప్రజ ప్రయోజనముల కొరకై గురువులను అభ్యర్థించుట సాధనకు అవరోధనని హెచ్చరింపబడినది. సహసాధకుల ఎడ ఆత్మీయ సోదర భావంతో మెలగవలసిన తీరు, తోటివారి అభ్యున్నతిని గాంచి నిర్మత్సరులై సంతసించవలసిన వైఖరి ఉపదేశింపబడినవి. నేను తెనాలి వెళ్ళినప్పుడు మాస్టర్ గారు ఒసంగిన వారి మాస్టర్ గారు ఒసంగిన వారి సొంత పుస్తకముకు దీనిని ఒక దుకాణమున పెట్టి మరచి వచ్చి తిని. మాస్టర్ గారు దీని విషయమై నన్ను మందలింపలేదు సరికదా, అడగను కూడా లేదు. నేను లోపల ఎంతయో కుమిలిపోయి తిని. ఇంత విలువ గ్రం గల గ్రంథమును పోగొట్టి తిని. అయ్యో నేను పోగొట్టుకున్నానే అని లోపల ఎంతో కుమిలిపోయారటండి పున్నయ్య శాస్త్రి గారు. ఇట్లే వేరొక అమూల్య గ్రంథమును మాస్టర్ గారు నాకు పఠింపుమని వసంగిరి. దాని పేరు the garland of letters. ఇది మంత్రతంత్ర శాస్త్ర సంబంధముకు ఒక ఉద్గ్రంథము. దీని మూలము దేవభాషలో కలదు. దాని పేరు వర్ణమాల. దీని రచయిత పేరు గుర్తులేదు. దీనికి ఆంగ్లమున అనువాదముతో పాటు విపుల వ్యాఖ్యను ప్రసాదించిన ఉపాసకులు సర్ జాన్ వుడ్రాఫ్ గారు. తన గురువగు శ్రీ విమలానంద భారతీ స్వామి వారి దివ్యోపదేశముల ఆధారముగా గొని వుడ్రాఫ్ గారు ఈ గ్రంథమును రచించుట జరిగినదని వారే సెలవిచ్చిరి. శ్రీ విమలానంద భారతీ స్వామి వారు నిఖిల మంత్రతంత్ర శాస్త్రవేత్త.
వీరు తమిళులు. జగన్మాతృ సాక్షాత్కారము పొందిన భాగ్యశాలి. వీరిని వుడ్రాఫ్ గారు సేవించి శ్రీ విద్యను బడసిరని మాస్టర్ గారు సెలవిచ్చిరి. శ్రీ విమలానంద భారతీ స్వామి వారు రచించిన కాళికా రహస్య తంత్ర గ్రంథ వ్యాఖ్యకు దానికి కూడా వుడ్రాఫ్ గారు ఆంగ్ల అనువాదమును ప్రసాదించిరి. శ్రీవారు నాచే దీనిని చదివింపజేసిరి. ఇక వర్ణమాల సుమారు వేయికి పైగా పుటలు కలది. మంత్రశాస్త్రమున సర్వోత్కృష్ట ప్రామాణిక గ్రంథమిది. అక్షరమాలలో అకారాది క్షకారాంతము వరకు వర్ణములు సృష్టిలోని ఏ ఏ శక్తులకు ప్రతీకలో ఇందు వివరింపబడినది. వర్ణోత్పత్తి, వర్ణ సంపుటులలో వైవిధ్యము, వాని వాని ఉచ్చారణము వలన మనలో కలుగు వివిధ కోశ ప్రకంపనలు, ఆయా చక్రములు ఉద్బుద్ధములగు తీరుతెన్నులు, జీవితమున కలుగు వివిధ వికాస దశలు, ఉచ్చారణ వైఖరులు, ఆయా బీజ సంపుటులతో ప్రమేయము కల ఆకృతులు, వాని ధ్యానములు, యంత్రములు, ఆయా ఉపాసనల సందర్భమున వర్తింపవలసిన తీరుతెన్నులు సమగ్రముగా ప్రసాదింపబడినవి. మాస్టర్ గారు నాకు ఎంతో దయతో ప్రసాదించిన ఈ పవిత్ర గ్రంథము చాలా వరకు పఠించితిని. దీనిని చదువునెడ ఎంతయో దివ్యానుభూతి కలుగుచుండెడిది. సర్వదేవతలు తన యందు అంగభూతులుగా గల శ్రీమాతయగు పరాశక్తి యొక్క అనుగ్రహము ప్రసారితమయ్యడిది. శ్రీవారి కృపను నేను దుర్వినియోగపరిచితిని. మా ఇంట గురజాలలో ఈ గ్రంథము గోచరము కాకుండా పోయినది. కొన్ని పుస్తకములతో పాటు ఇదియు తస్కరింపబడి ఉండవచ్చును. ఇట్లు శ్రీవారికి దానిని నేను తిరిగి ఇచ్చుట జరగలేదు. పాపం బాధపడుతున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇలాంటి పుస్తకాన్ని నేను పోగొట్టుకున్నాను, మాస్టర్కి దీన్ని తిరిగి ఇవ్వలేదు. వెయ్యి పుటలు గల పుస్తకం అటండి, చాలా వరకు చదివారట పాపం. ఇక మూడవది మహితాత్మురాలగు అనీబిసెంట్ సతి రచించిన గ్రంథము. సనాతన ధర్మముపై ఇది ఒక పాఠ్యవాచకము, ఏ టెక్స్ట్ బుక్. దీనిని తెలుగులోనికి అనువదింపమని పంతొమ్మిది వందల అరవై మూడులో శ్రీవారు నాకు ఆనతిచ్చిరి. వేదములు, ఆరణ్యకములు, బ్రాహ్మణములు, సంహితలు, ఉపనిషత్తులు, వేదాంగములు, షడ్దర్శనములు, ఉపవేదములు, స్మృతులు, ధర్మశాస్త్రములు. స్మృతులు అంటే ధర్మశాస్త్రములండి. పురాణ ఇతిహాసములు, బ్రహ్మసూత్రములు, భగవద్గీత మున్నగు సనాతన ధర్మ బోధక సాహిత్యమంతయు సంగ్రహముగా ఇందు ప్రస్తావించబడినది.
ప్రతి దాని అందలి విషయము సూచింపబడినది. వర్ణాశ్రమ ధర్మములు చతుర్విధ పురుషార్థములు స్పృశింపబడినవి. దీనిని నేను సగము పైన అనువదించి తిని, ఆపై సోమరినై బద్ధకించి తిని. శ్రీవారి ఆనతిని పూర్తి చేయనేరక తాపముతో నేను మూల అనువాదములను రొంటిని వారికి తిరిగి ఇయ్యలేదు. వారు నాతో ఈ విషయమెన్నడూనూ ఇక ముచ్చటింపలేదు. మాస్టర్ గారు మా ఊరు వచ్చిన సందర్భమున వారిని కలిసిన సాధకులు కోర్టు ఉద్యోగి శ్రీ రామస్వామి గారు అనువాదము విషయమై ఎన్నో మార్లు నన్ను ప్రోత్సహించిరి అని అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. పున్నయ్య శాస్త్రి గారిలో ఉన్న గొప్పతనం అదేనండి. ఎవరైనా సరే నేను ఇంత గొప్ప పని చేశా, అంత గొప్ప పని చేశా అని చెప్పుకుంటారు. ఆయన తాను చేసిన తప్పుల్ని కూడా ఉన్నది ఉన్నట్టుగా మనకు అందిస్తూ ఆ తప్పుల నుండి ఎట్లా కాపాడారు మాస్టారు, మాస్టారి అనుగ్రహము ఏ రకంగా ప్రసరించింది అని ఎప్పటికప్పుడు మనకి తెలియచేస్తూ ఉన్నారండి. ఆయన చేసిన తప్పుని ఆయన చెప్పుకోవటానికి మొహమాట పడలా, ఆయన ఏం భయపడట్లా. పైగా ఆ సాధకుడికి ఉండవలసిన నిజాయితీ అనేటువంటిది ఏదో అది ఆయనలో ప్రస్ఫుటంగా మనకి కనిపిస్తూ ఉంది. కనుక ఈరోజు ఇంతటితో పూర్తి చేసుకున్నామండి. రేపటి రోజున మనము భీష్మ పాత్ర అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.